హలో అండి, నమస్తే. Welcome to my channel Bhavana's cooking and vlogs. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి పచ్చి mamidikaya తో మామిడికాయ చిత్రాన్నం చేసి చూపించబోతున్నానండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. mamidikaya chitrannam కోసం ఇక్కడ నేను అంటు mamidikaya తీసుకున్నానండి. ముందుగా ఇక్కడ నేను mamidikayani ఇలా తురిమి పెట్టుకున్నానండి. మొత్తం mamidikaya అంత పట్టదు, mamidikayalo సగం మాత్రమే సరిపోతుంది. తిరువాత పెట్టుకోవడానికి కావాల్సినవి ఆవాలు, జీలకర్ర, ఇంకా ఉద్దిపప్పు, శనగపప్పు, ఇంకా కరివేపాకు, ఇంకా పల్లీలు, ఇంకా 2 పచ్చిమిర్చి తీసుకున్నానండి. తిరువాత వేసేటప్పుడు కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలండి. mamidikaya chitrannam కోసం ఏమేం కావాలో తెలుసుకున్నాం కదా, ఇంకా ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని అందులో 2 స్పూన్ల దాకా నూనెను వేసుకోవాలి. ఆ నూనెలో ముందుగా పల్లీలను వేసుకొని వేయించుకోవాలండి. పల్లీలను ఒక నిమిషం పాటు వేయించుకున్నాక ఇప్పుడు అందులో ఉద్దిపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు కరివేపాకును కూడా వేసుకొని దినుసులతో పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అది ఒకసారి వేయించుకున్నాక ఇప్పుడు ఇందులో ఇంగువ, కొద్దిగా పసుపును కూడా వేసుకొని వేయించుకోవాలి. తిరువాత అనేది వేయించుకున్నాక ఇప్పుడు అందులో తురిమి పెట్టుకున్న mamidikayani వేసుకోవాలండి. మొత్తం ఈ ప్రాసెస్ అంతా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. mamidikaya తురుము వేసుకున్నాక కేవలం ఒక 20 సెకండ్ల పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఇప్పుడు అందులో తగినంత ఉప్పును వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలండి. ఈ గుజ్జును అన్నంలో కలిపేటప్పుడు అప్పుడైనా ఉప్పు వేసుకోవచ్చండి, కానీ నేను ఇలా వేసుకుంటున్నాను ఎందుకంటే ఈ mamidikaya తురుముకు ఉప్పు పడుతుంది, ఇంకా అన్నంకి కూడా బాగా కలుస్తుంది అనమాట ఉప్పు అనేది. వండిన అన్నంని ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని అందులో ఈ అన్నంని వేసి పొడి పొడిగా చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు అందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న mamidikaya తురుమును వేసుకోవాలండి. mamidikaya తురుమును వేసుకున్నాక అంతా కలిసేలా బాగా కలుపుకోవాలండి. నేను తీసుకున్న mamidikaya తురుము ఉంది కదండి, mamidikayalo సగం తీసుకున్నాను కదా, ఇదైతే ఇద్దరికి బాగా సరిపోతుందండి. ఇంకోటి ఏంటంటే mamidikaya అనేది కొంచెం పులుపు అనేది ఉండాలండి, అప్పుడే ఈ mamidikaya chitrannam అనేది చాలా బాగుంటుంది. అంతేనండి, mamidikaya chitrannam అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ అండి చేసుకోవడము, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో రెసిపీతో కలుద్దాం.